సంవత్సరం పాటు నిల్వ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వచ్ఛమైన గోరింటాకుని ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు నిమిషంలో. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక టీ స్పూన్ టీ పౌడర్, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ను పోసేసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసేసుకోండి. ఒక నిమ్మకాయ మొత్తాన్ని కూడా రసాన్ని ఈ విధంగా పిండేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరిగినంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా మనం బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఈ వాటర్ మన ఫ్రిడ్జ్లోన 6 నెలల నుంచి సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. గోరింటాకు కావాలనుకునేటప్పుడు ఈ విధంగా మంచి గోరింటాకు బాగా పండింది 1-2 స్పూన్లు తీసుకొని ఇందులో ముందు మనం తయారు చేసిన వాటర్ని పోసుకొని ఇలా మిశ్రమం చేతులకు పెట్టుకునే విధంగా వేసేసుకొని ఇలా చిలవర పాయలతోటి 1-2 రోజుల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక రోజు తర్వాత అయితే నేను తీసి చూపిస్తున్నానండి. దీన్ని మీరు తలకి హెన్నాలా వాడుకోవచ్చు, లేదంటే గోరింటాకులా కూడా వాడుకోవచ్చు అనమాట. సంవత్సరం పాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా గోరింటాకును పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. Thank you.